అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు, అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా పది రోజులు ముందుగానే నియోజకవర్గం అంతటా పండుగ వాతావరణం నెలకొంది. అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకీ ఆధ్వర్యంలో నియోజకవర్గం అంతటా కొణతాల రామకృష్ణ గారి పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా, అంగరంగ వైభవంగా జరిగాయి. అందులో భాగంగా ముందుగా స్థానిక నెహ్రూ జంక్షన్ వద్ద జీవీఎంసీ ఎనభై రెండో వార్డు జనసేన పార్టీ కన్వీనర్ ఆళ్ల రామచంద్రరావు సమక్షంలో జీవీఎంసీ షాప్స్ వారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకీ పాల్గొని ఆయన చేతుల మీదుగా అక్కడ ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ ను కట్ చేసి స్వీట్స్ పంచి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఎంతో ప్రీతికరమైన రాగి అంబలి పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించి ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలందరికీ అందజేశారు. అనంతరం స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్లో జీవీఎంసీ ఎనభై రెండో వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తాడి రామకృష్ణ, శాంతికుమారి దంపతుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి జన్మదినం పురస్కరించుకుని గర్భిణీ స్త్రీలకు అలాగే రోగులకు, హాస్పిటల్ సిబ్బందికి పళ్ళు, రొట్లు పంపిణీ చేశారు. అనంతరం భీముని గుమ్మం జంక్షన్ వద్ద రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ సబ్బవరపు గణేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకీ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుని పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం విజయరామరాజుపేటలో జీవీఎంసీ ఎనభై రెండో వార్డు జనసేన పార్టీ కన్వీనర్ ఆళ్ల రామచంద్రరావు, శ్రీ సత్యనారాయణమూర్తి దేవస్థానం చైర్మన్ అప్పికొండ గణేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమర్శెట్టి రాంకీ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఆయన చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం విజయరామరాజుపేటలో జనసేన నాయకులు కసిరెడ్డి వాసు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ మరియు మెడికల్ క్యాంప్ నిర్వహించడం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకీ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి మెడికల్ క్యాంప్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం గాంధీనగరం ప్రేమ సమాజంలో కూటమి నాయకులు రాధాకుమారి ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ గారి జన్మదిన పురస్కరించుకుని భారీ మెడికల్ క్యాంపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకీ ముఖ్య అతిథిగా పాల్గొని ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి మెడికల్ క్యాంప్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం గాంధీనగర్ హై స్కూల్లో జనసేన నాయకులు అప్పికొండ గణేష్, బర్నిఖాన రాము, కసిరెడ్డి వాసు ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ గారి జన్మదిన పురస్కరించుకుని స్కూల్లో గల పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొని ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి అనంతరం పోటీలో గెలుపొందిన విద్యార్థులకు ఆయన చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అనంతరం స్థానిక చిన్న నాలుగు రోడ్లు జంక్షన్ వద్ద బంగారు షాపుల యజమానులు మరియు కిరాణా షాపుల యజమానుల ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం స్థానిక లక్ష్మీదేవిపేటలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుని ఆయన చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం గోపాలపురం గ్రామంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్ పాల్గొని వీరి చేతుల మీదుగా కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. అనంతరం వీరి చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం పిసినిగాడ గ్రామంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుని పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం కొత్తూరు గ్రామం ఏఎంఏఎల్ కాలేజ్ జంక్షన్లో కూటమి నాయకుల ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుని ఆయన చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం ఊడేరు గ్రామంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకొని ఆయన చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం తుమ్మపాల గ్రామం బంగార్రాజు ఫంక్షన్ హాల్లో కూటమి నాయకుల ఆధ్వర్యంలో కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఆయన చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చాలా మంచిది. మరి ఈరోజు పుట్టినరోజు రోజు జరుపుకుంటున్న కొణతాల రామకృష్ణ గారికి అత్యంత ప్రీతమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే పిల్లలే.
మీరంటే రామకృష్ణ గారికి చాలా అభిమానం, చాలా ఇష్టం కూడా. ఎప్పుడైనా రామకృష్ణ ఉన్నతమైన సలహాలు ఇచ్చి భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలో ప్రతి చిన్న పిల్లలకు కూడా చెప్పే మనస్తత్వం వారిది. ఈయన ఇంత చక్కటి మనస్తత్వం ఉన్న రామకృష్ణ గారి పుట్టినరోజులు వేడుకలు ఈరోజు మీ సమక్షంలో జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకం తెలుపుకుంటూ, ప్రతి కార్యక్రమానికి ప్రోత్సహిస్తున్నటువంటి స్కూల్ హెచ్ఎం శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అలాగే మీరు ముందుగా నన్ను క్షమించాలి, తెల్లవారి ఆరు గంటల నుండి రామకృష్ణ గారి బర్త్డే కార్యక్రమాలు మూడు మండలాల్లో జరుగుతున్నాయి. అవి ఒకదానికొకటి యాడ్ అవుతూ అలా వెళ్ళడం వల్ల లేట్ అయింది. ఫస్ట్ మీరు అందరూ నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. అలాగే పిసినిగాడ గ్రామం అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే నేను పుట్టక ముందు మా నాన్నగారు ఇక్కడ పంచాయతీరాజ్ కాంట్రాక్టర్గా ఈ ఊర్లో ఉండడం జరిగింది. నేను శ్రీరాముడి సన్నిధిలో చెప్తున్నాను, రామకృష్ణ గారిని ఎప్పుడూ ఏం అడగలేదు. లాస్ట్ టైం అడిగాను, సార్ పిసినిగాడలో మా నాన్నగారు ఉన్నారు, గుర్తుండిపోయే కార్యక్రమాలు చేయాలండి అని చెప్పాను. ఆయన వెంటనే స్పందించి లేదు లేదు చేద్దాం కనుక్కోండి అన్నారు. నేను కూటమి పెద్దలకు కూడా చెప్పడం జరిగింది. ఏవేవి మేజర్ ఇష్యూస్ ఉన్నాయో అన్నీ రాయమన్నాను. రాస్తే ఒకసారి రామకృష్ణ గారి దగ్గరికి పండగ అయిపోయాక కూర్చొని బాధ్యత పెట్టి కూర్చోబెట్టి బాధ్యత నాది. మనందరం కూడా కలిసికట్టుగా ఏదైనా చేద్దాం. రామకృష్ణ గారి ఆశీస్సులు కూడా ఈ ఊరి మీద ఉన్నాయి. నాకు కూడా ఈ ఊరికి ఏదైనా చేయాలని సంకల్పం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే మా నాన్నగారు తెలిసిన వ్యక్తులు ఇందులో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేవుడి సంవత్సరం అబ్బాయి ఊరికి చేశారన్న పేరు ఉంటుందని నాకు కూడా స్వార్థం ఉంది. అన్ని కార్యక్రమాలు చేద్దాం. కానీ ముందుగా మీ ఏం పార్టీలు ఏమైనా అందరం కూడా కలిసికట్టుగా గ్రామ పెద్దలు అందరూ కూర్చొని మేజర్ ఇష్యూస్ అన్నీ కూడా రాస్తే మనం పండగ అయిపోయి ఒకసారి కూర్చుందాం. వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో మేము ముందుంటానని నేను ప్రామిస్ చేస్తూ thank you, thank you very much. అలాగే ఈ కార్యక్రమం చేసిన మా బావగారు మళ్ళా రాంబాబు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. Thank you, thank you very much. అలాగే మా సాయి మిగతా జనసేన కుర్రోళ్ళందరూ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.